మా ఊరికి పక్కన చిన్న పల్లెటూరు ఉందండి. ఆ ఊళ్ళో తెలిసిన ఆయన ఉన్నాడు. ఈయనకి స్థలం ఉంది కావాలన్నారు కదా, చూద్దురు రమ్మంటే సరే అని బయలుదేరాడు. ఆ ఊరికి మొగదాల్లోనే ఒక ఇంటి ముందు జనం ఉన్నారంట. ఏంటి ఆ జనం అని చెప్పి పోయి చూస్తే ఒక పిల్ల చనిపోయిందంట. అందరూ ఏడుస్తున్నారు. ఏంటి ఎందుకు అలా జరిగిందని అంటే, ఆ పిల్ల 9వ తరగతి చదువుతుంది, రేపు ఎగ్జామ్ అని ఈరోజు బాగా చదువుకుంటానమ్మా ఇంటికాడ ఉండానంటే, సరే చదువుకోమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న పొలానికి వెళ్ళారంట. మల్లె తోట ఇంటి ముందే. అయితే సరే అని చెప్పి 4ంటి దాకా చదువుకుందంట. పోయి పొలం పోయి మల్లెపూలు కోసుకొచ్చుకుందంట, మాల కట్టుకుందంట, బాక్సులో పెట్టుకొని అంట్లు తోమి ఇల్లులు జిమ్మి వాళ్ళ అమ్మ వచ్చి వంట చేస్తే తిని చదువుకొని పడుకుందంట. తెల్లారేపాటికి లేపుతుంటే లేవట్లేదు. ఏందని చెప్పి చూస్తే కాలు మీద 2 ఘాట్లు, పాము ఘాట్లు ఉన్నాయంట. ఆ పిల్లకి పాము కరిచింది కూడా తెలియలా. ఇంకేం చేయాలో తెలిస్తే హాస్పిటల్కనే తీసుకెళ్ళేవాళ్ళు. లబో దిబ్బో మొత్తుకొని, అమ్మ పూలు కట్టుకున్నావమ్మా, పెట్టుకో అమ్మా, ఎగ్జామ్ రాయిపోమ్మా, లేగమ్మా అని ఏడుస్తున్నారంట. సోకండాలు పెట్టి ఈయనకి స్థలం వద్దు తొక్కొద్దు అని చెప్పి తిరిగి వచ్చాడు.